Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీ జీవితంలో మంచి వెలుగుననేది నేను అందచేస్తాను. నా ముందున్న అద్భుతమైన శక్తిని తాకు. ఆ శక్తి తాకిన నీకు నీ జీవితంలో గొప్ప మార్పే తీసుకొస్తానని బాబాగారు మనకు అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే హైప్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జ్యోతిషంలో గొప్ప అనుభవం ఉన్న శ్రీనివాసరాజు గురూజీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి. ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే మంచి పరిష్కారం అయితే గురువుగారు చూపిస్తారు. శ్రీనివాసరాజు గారు వశీకరణ స్పెషలిస్ట్, అంతేకాకుండా కేరళ తాంత్రిక గురువు గారు, స్త్రీ పురుషుల వశీకరణలో స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలకైనా మీరు ఫోన్ ద్వారా గురువుగారిని సంప్రదించినప్పుడు మీ సమస్య అయితే ఖచ్చితంగా పరిష్కారం అవుతుందండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమ సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఇబ్బందులు, అలాగే విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, జాతకంలో దోషాల వల్ల పెళ్ళి అవటం లేదు, గురుబలం లేదు, దానివల్ల ఇంకా పెళ్లి కుదరటం లేదు అనుకున్న వాళ్ళు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా గురువుగారు చేసే పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా సాల్వ్ అవుతుందండి. నేను చెప్పించుకొని నా ప్రాబ్లం సాల్వ్ అయ్యి నేను నమ్మకం నాకు కుదిరిన తర్వాతే మీ వరకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఒకసారి కాల్ చేసి మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేయండి. అలాగే మీ సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. బిడ్డ, నీ జీవితంలో ఈరోజు వెలుగు తీసుకొచ్చేందుకే ఈ సందేశం నీ ముందుకొచ్చాను. ఈ సాయి భక్తులైన ప్రతి ఒక్కరికి శాంతినివ్వడమే నా బాధ్యత. వాళ్ళ సంతోషంగా ఉంచి వాళ్ళ కష్టాలను తీర్చడమే నాకు ఎంతో తృప్తి. అదే నా ధ్యేయంగా పెట్టుకున్న నీ బాబా నీకోసం ఈ సందేశం. ఈరోజు నువ్వు నా ముందున్న ఒక అద్భుత శక్తిని తాకావు కదా, ఆ అద్భుత శక్తి వల్ల నీ జీవితాన్ని వెలుగుదారిలో నడిపించబోతున్నాను. ఒక గొప్ప శక్తిని నువ్వు చూడబోతున్నావు. అర్థం కాలేదా బిడ్డ? నీ నిందలను అర్ధ నీ నిందలను నీ కష్టాలను కన్నిటిని తొలగించబోతున్నానమ్మా. ఈరోజు నేనే స్వయంగా సాక్షాత్ ఆ షిరిడీ నుంచి నీకు ఒక బహుమతిని కూడా తెస్తున్నాను. నీకు గొప్ప బహుమతిని అందించబోతున్నాను తల్లి. నీ ఆర్థిక సమస్యలను, ఆ వివాహం జరగకపోతే ఆ యొక్క వివాహం జరిగే సమస్యను, సంతానం కలగకపోతే నీకు ఒక సంతాన సమస్య తీర్చి బిడ్డని అనేది నీ చేతిలో ఇచ్చి నిన్ను మనసు పులకించేలా చేస్తాను. నీ జీవితం తప్పకుండా మారుతుంది అనే భరోసా నీకు కల్పిస్తాను. నేను చెప్పే మాట మామూలు మాట కాదు అని గుర్తుపెట్టుకో. నువ్వు నీ ఇంట్లో బరువు బాధ్యతలన్నీ నువ్వే మోస్తూ ఉన్నావు కదమ్మా.
లోపల ఎంత బాధపడుతూ ఉన్నా సరే పైకి ఆనందంగా నటిస్తూ ఉన్నావు. బిడ్డ, నీ కష్టాలను అందరి దగ్గర దాచవచ్చు, కానీ నీ కన్నీళ్లను కూడా ప్రతి ఒక్కరి దగ్గర దాచవచ్చు. కానీ నిన్ను గమనిస్తున్న ఈ సాయి తండ్రి దగ్గర దాచలేవు. నీకు తెలియని విషయాలు కూడా నాకు తెలుసమ్మా. ప్రతి ఒక్కరి దగ్గర నీ కన్నీళ్లను నువ్వు, కష్టాలను నువ్వు దాచుకుని నవ్వుతూ వెళ్ళిపోతున్నావు. అలాంటి సందర్భంలోనే నీలో ఒక సందేహం కూడా ఉంది. అసలు నా బాబా నాతో ఉన్నారా? ఉంటే ఎందుకు నాకు అడిగింది ఇవ్వటం లేదు, సమాధానం చెప్పటం లేదు అనుకుంటూ ఉన్నా ఈ ఆలోచనలో నీలో కలిగిందా లేదా అని ఆ సందర్భంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా మీ చేతుల్లో విభూది ఉంది, నా గుండెల్లో చెప్పలేనంత బాధ ఉంది, ఆ బాధ ఏంటి బాబా సమాధానం ఇవ్వు, ఈ బిడ్డకు నువ్వు సమాధానం ఇచ్చే తీరాలి అని అడుగుతూ ఉన్నావు. అవును కదమ్మా? చూడమ్మా, ఏ వెలుగుని తాకిన నీకు జీవితంలో చీకటి మొత్తం కూడా పోతుంది. ఇది చెప్పటానికి ఆ వెలుగుని తాకమన్నాను. ఆ వెలుగుని చూసి ఆ దారిలో నమ్మకంతో వెళ్ళమంటే నీ జీవితమే పూర్తిగా మారిపోతుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. కష్టాల కొలిమిలో నడుస్తూ ఉన్నావు బిడ్డ నువ్వు. కంటికి ఏది కూడా కనిపించటం లేదు. ఎటువైపు వెళ్తే ఏ ముళ్ళు గుచ్చుకుంటుందో, ఎటువైపు నడిస్తే ఏ ఊబి ఉంటుందో అని సతమతమవుతూ ఉన్నావు. అందుకే నా బిడ్డవైన నీకోసం, ఈ సాయి తండ్రి నీకోసం వెలుగును తీసుకొచ్చాను. పూర్తి నమ్మకంతో నడువు నేను చూపిన వెలుగులో. ఆ వెలుగు నీ జీవితంలో శాశ్వతం చేస్తాను. నువ్వు నన్ను పిలిస్తే నేను పలుకుతానమ్మా. నువ్వు ఏడిస్తే నీ కన్నీరు కూడా నేను తుడుస్తాను, నా స్వహస్తాలతో తుడుస్తాను. నువ్వు పడిపోతే నా బిడ్డను నేను పట్టుకుంటాను. నువ్వు ఎక్కడున్నా సరే తల్లి, నేను నీకు దారిని చూపుతాను. నీ కోరిక తీరడం ఆలస్యం అవుతుందేమో అన్న నీ యొక్క అనుమానం ఖచ్చితంగా అది అనుమానంగానే ఉంచి ఖచ్చితంగా త్వరలో నెరవేరుస్తాను. నువ్వు కోరిన విజయాన్ని నీకు సొంతం చేస్తాను బిడ్డ. ఎవరు నీకు తోడుగా లేకపోయినా సరే, ఎవరు నీకు అండగా లేకపోయినా సరే, ఈ సాయి తండ్రి ఎప్పుడూ నీ చేతిని వదలడని గుర్తుపెట్టుకో. భయపడకు బిడ్డ. ఈ సాయి బిడ్డకు అసలు భయం అనేదే ఉండకూడదు. నీకు ఆకలి వేస్తే అన్నం కూడా నేనే పెట్టగలను. ఎందుకంటే నేను నీ తల్లి తండ్రి స్థానం తీసుకున్నాను కాబట్టి. నీతో పాటే నేను ఉన్నానని నమ్ము. ఈరోజు నువ్వు తాకిన ఈ వెలుగు ఒక చిహ్నం. ఈ వెలుగులోనే నీ మనసులో వెలిగించు. ఈ వెలుగుని వెలిగించి అదే ఆశభక్తి, నమ్మకం అని నమ్ము. ఈ వెలుగులోనే ఈ మూడు కూడా ఉంటాయి.
వీటిని నీ గుండెల్లో వెలిగించు తల్లి. నీ హృదయంలో వెలిగే విశ్వాసమే నిన్ను శాంతి వైపు నడిపిస్తుంది. నీ పనులలో కాస్త ఆలస్యమైనా సరే సమయానికి అన్నీ నేను నీకు అందిస్తాను. చూడు తల్లి, ఇప్పుడు నీ కంటిలో కన్నీరు ఉంది కదా, నీ కంటిలో కన్నీరు ఉంది అయినా సరే ఒక్కసారి శ్రద్ధగా నీ బాబా చెప్పేది విను. నీ బాబా మాట నీకు తోడుగా ఎవ్వరూ లేనప్పుడు నేను ఉన్నానని నమ్మావు, అలాగే ఇప్పుడు నమ్ము. నీతో ఎవ్వరూ మాట్లాడకపోయినా సరే నీ బాబా ఎప్పుడూ నీతో మాట్లాడుతూనే ఉంటాడు తల్లి. నువ్వు చెప్పిన ప్రతి చిన్న విషయాన్ని నేను వింటున్నాను, ఆలకిస్తున్నాను. చిన్న పిల్లాడిలా నువ్వు చెప్పి ప్రతి మాట వింటున్నాను. నా బిడ్డ మాటలే నాకు ఆనందాన్నిస్తాయి. నువ్వు బాధపడితే నాకు బాధ కలుగుతుంది. నా బిడ్డ నాతో మాట్లాడితే ఆ మాటల్లో కష్టం అనేది లేకుండా చేయాలనేదే నా తాపత్రయం. ఎంతో అద్భుతమైన జీవితాన్ని, సంతోషకరమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. నువ్వు ఎప్పుడూ నాకు ఎంతో విలువైన దానిని అమ్మా. నా భక్తులు నాకు ఏ సమస్య ఉన్నా నేను ఖచ్చితంగా తొలగిస్తాను. సంతాన సమస్యతో బాధపడుతున్నావని అర్థమైంది. త్వరలోనే మీ దంపతులకు సంతాన ప్రాప్తిని కూడా కలిగిస్తాను. ఆశతో ఎదురుచూడు, నీకు దిగులు చెందే అవసరమే లేదమ్మా. విలువైన నీ కన్నీరు వృధా కానివ్వకు. నీ ప్రార్థనలు ఆశ ఆలస్యం అవ్వచ్చేమేమో కానీ వృధా మాత్రం అస్సలు కావు. దీనికి నేను ఎప్పుడు కూడా నీకు వాగ్దానం ఇస్తున్నాను. నీ ప్రతి కథ ప్రతిదీ నాకు తెలుసు. ఈ తండ్రిపై నమ్మకం మాత్రం ఉంచు, తప్పకుండా నీ కోరిక నెరవేరే తీరుతుంది బిడ్డ. త్వరలోనే నువ్వు కోరిన సంతాన భాగ్యం నీకు కలగబోతుంది. మీ దంపతులు సంతోషంగా ఉంటారు. ఈ తండ్రిపై నమ్మకాన్ని మాత్రమే ఉంచు, అన్నీ సవ్యంగా మారుస్తాను. బిడ్డ, నువ్వు మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదా, అందులో నీకు మంచి దారి చూపించి నీ కోరిక కూడా తీరుస్తాను. నీ నైపుణ్యాన్ని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోకు. నిన్ను నువ్వు నమ్ము. నీ యొక్క ప్రయత్నాల్ని మాత్రం నా ఆశీర్వాదంతో ఎప్పుడూ ప్రయత్నించు. నేను ఆ ప్రయత్నానికి ఫలితమిస్తాను. ఈ తండ్రి ఆశీర్వాద బలంతో నువ్వు ఏదనుకుంటే అది సాధించగలవు, ఇందులో సందేహమే లేదు. నువ్వు కోరిన ఉద్యోగం కూడా అలాగే వస్తుంది. నీకు ఆశపడ్డ ఉద్యోగం, నువ్వు పడుతున్న అప్పుల బాధతో నలిగిపోతున్నావు కదా, అప్పులన్నీ కూడా నిన్ను తినేస్తూ ఉన్నాయి కదా, ఆ అప్పుల బాధ తొలగిస్తాను. నీ మనసుకు ప్రశాంతత లేకుండా చేస్తూ ఉన్న ఆ సమస్య తీరుస్తాను. అయితే అతి త్వరలోనే అవి కూడా నీకు తీరబోతున్నాయి. నిశ్చింతగా ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నానని నమ్మకంతో మాత్రమే ఉండు. ఆ నమ్మకమే నీ జీవితంలో కొత్త దారి, కొత్త తలుపులు తెరుస్తుంది.
బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుందని నేను వాక్కు ఇస్తున్నాను. ఈ తండ్రి నీ వెంట ఉన్నంత వరకు నువ్వు దేనికోసము బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరి కోసము ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. అన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు. ఈ తండ్రి నీకు ప్రసాదించిన జీవితాన్ని ఆనందంగా గడపటానికి నీ సాయశక్తిలా ప్రయత్నించు, ఆలోచించు. నీకు కష్టాలు సమస్యలు ఉంటే నా పాదాల చెంత వదిలేసి నువ్వు వెళ్ళిపో. వాటి గురించి నీకు అసలు పని లేదమ్మా. కేవలం నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. ఫలితం మాత్రం మిగతావన్నీ నేను చూసుకుంటాను. తల్లి చూడు, ఇప్పుడు నేను ఎప్పుడు కూడా నా నామాన్ని స్మరిస్తూ ఉంటావు. ప్రతిరోజు కూడా నా నామస్మరణే చేస్తూ ఉన్న నా బిడ్డవైన నిన్ను నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగా అభినందిస్తాను, ఆశీర్వదిస్తాను. నాకు దీపారాధన చేయనదే బయటికి వెళ్ళవు. అలాంటి నేను ఎప్పుడు కూడా శుభమే జరుగుతుంది. నువ్వు దేని గురించి దిగులు చెందకుండా నిశ్చింతగా ప్రస్తుతం నీకున్న కష్టాలు కేవలం పరీక్షలు మాత్రమే అనుకో. అవి నిన్ను భయపెడతాయి అంతే. కానీ నువ్వు ధైర్యంగా ఎదురు నిలబడు. నీ ముందు నేను ఉంటాను కదా, అన్నీ సవ్యంగా జరిపిస్తాను. ఇందులో నువ్వు దిగులు పడాలకు ఏమీ లేదమ్మా, దిగులు పడాల్సిన అవసరం. నీకు మాట ఇస్తున్నది ఈ ప్రపంచాన్నే పరిపాలించే నీ బాబా. తల్లి, ఆరు నూరైనా ఇది జరిగే తీరుతుంది. ఇది సాయి సత్యవాకు. ఇక దిగులనేది వదిలేసి సంతోషానితో మాత్రమే ఉండు. అన్నీ నేను చూసుకుంటాను. నీ బాబా ఈ సందేశం నీ కోసం మాత్రమే అందిస్తున్నాను. నా దివ్యశక్తిని నువ్వు తాకడం ద్వారా నీ జీవితంలో ఎటువంటి శక్తిని ప్రసాదించబోతున్నాను. చీకట్లో నడుస్తూ ఉంటున్న నీ రోజులు ఎవ్వరు ఎన్ని చెప్పినా వినిపించుకోవడం లేదు. అయినా ఎన్ని మార్గాలు చూపినా నీకు కనపడటం లేదు. అలాంటి నా బిడ్డల కోసం ఈరోజు నా దివ్యశక్తితో వారికి ఒక అద్భుతమైన జీవితాన్ని, అద్భుతమైన వాక్కుతో పాటు అద్భుతమైన శుభ ఆశీర్వాదాన్ని కూడా కల్పిస్తున్నాను. నేను అసలు ఏమంటున్నాను అంటే ధైర్యం, నమ్మకం ఏమీ వదులుకోవద్దు. ఆశ, శ్రద్ధ, సబూరి వీటిలో కూడా నీ దివ్యశక్తిలాగానే వెలిగించుకుంటూ నమ్మకంతో ముందుకెళ్ళు. ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరిని వదలకూడదు, నమ్మకాన్ని కోల్పోకూడదు. అదే అలాగే ధైర్యాన్ని కూడా నీ హృదయంలో పెట్టుకోవాలి. వెలు వెలుగుతూ ఉంటాయి బిడ్డ వెలుతురులో, కానీ జీవితాంతం సంతోషంగా మారాల్సింది నువ్వే. నీకు నీ జీవితం చీకటమయంగా అనిపించినప్పుడు నీ భవిష్యత్తులో అద్భుత దీపం వెలిగించేది మాత్రం ఈ సాయి తండ్రి అని గుర్తుంచుకో. నీ జీవితం ప్రపంచ ప్రకాశవంతంగా తయారవబోతుంది. అయితే నీకు చెప్పనట్టు ఎటువంటి విషయం ఏంటంటే, ఆ దివ్యశక్తి అనేది ఏదో కాదు, ఈ బాబానే. ఇవన్నీ చెప్పారు, చెప్పింది కూడా ఈ బాబానే. నువ్వు నమ్మకంతో ఉండాలి, శ్రద్ధ సబూరితో ఉండాలి, ధైర్యంగా ఉండాలి అని చెప్పింది కూడా నేనే. నేను ఎలా చెప్పినా నా ప్రతిరూపంగా నా ఆలోచనతో ఈ బాబా వాక్కు ఎవరి ద్వారా అయినా సరే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీ గుండెల్లో ధైర్యాన్ని నింపటానికి నేను నీకు అందిస్తూ ఉంటాను. నీ జీవితం ప్రకాశవంతంగా చేయ చేయటానికి, నీ భవిష్యత్తు ఎంతో అందంగా తయారు చేయటానికి చెప్తూ ఉంటాను. ఇది అర్థం చేసుకున్నటువంటి నీకు ఏ కష్టము అనేది ఉండదు. ధైర్యం కానీ లేదంటే ఈ నమ్మకం కానీ ఇవన్నీ కూడా నా ప్రతిరూపాలేనమ్మా. అవి ఎప్పుడైతే నీ గుండెల్లో ఉంటాయో నీ సాయి నీ హృదయంలోనే ఉన్నట్టు. ఈ తండ్రి నివాసం చేసుకున్న నీ హృదయం ఒక గుడి లెక్క, ఒక కోవెల లెక్క. నీ హృదయం కోవెల కండ్లో కోవిల్లో ఉన్నప్పుడు కష్టాలు, కన్నీరు ఎదురవుతాయా? చీకటి అనేది ఉంటుందా? అందుకే చెప్పాను నీ జీవితం ప్రకాశవంతంగా మారబోతుంది అని. నీకు కన్నెత్తైన ఎవరు కూడా శత్రువుడు ఉండరు. శత్రువులు అనే మాట కూడా నీ జీవితంలో లేకుండా చేస్తాను. శత్రువులు మిత్రులుగా చేస్తాను బిడ్డ. నువ్వు ఈ సాయిబాబా మీద నమ్మకంతో, ఈ తండ్రి మీద పూర్తి నమ్మకంతో ఉన్నప్పుడు నిన్ను నేను ఎలా వదులుతాను చెప్పు? ఏ విషయంలో అయినా, ఏ పని చేసినా, ఏ ఒక్క మాటలో అయినా సరే నిన్ను నేను ఎప్పటికీ చూస్తూనే ఉంటాను. నీకు ఆపద, నువ్వు తల్లడిల్లే ఒక సమయం వచ్చింది అంటే నిన్ను ఖచ్చితంగా ఆదుకుంటాను. ఇందులో ఎటువంటి సందేహము లేదమ్మా. నీ సమస్యలన్నీ నీ అన్నీ తీర్చి నీ భవిష్యత్తు ఎంతో ఆనందమయంగా చేస్తాను. నా బిడ్డలకు నేను చెప్పే సందేశంలో అన్నీ కూడా అక్షరాల నిసత్యాలే. అవి నువ్వు తెలుసుకొని ఆచరించు. ఏది కూడా వదిలేయడం కాదు. ఈ తండ్రి ఏం చెబుతున్నాడు, మాటల్లో అర్థం ఏంటి అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకోగలిగితే ఆ రోజు నీకు అద్భుతమైన జీవితం అనేది ఉంటుంది బిడ్డ. నీకు మంచి జీవితం తప్పకుండా అందిస్తాను. నీకు అద్భుత మార్పు అనేది కూడా కనిపిస్తుంది. గొప్ప జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు. నా బిడ్డలకు నేను తోడుగా ఉంటానే ఒక్క మాట చెప్పాను అంటే అది నేను నిలబెట్టుకుంటాను. అదే ఇప్పుడు కూడా నేను చెప్పేది. మనిషి అలా కాదు కదా, చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులు కాదు కదా, ఈ జగత్తును పరిపాలించే ఈ సాయి నీకు మాట ఇస్తున్నాను. ఇక నిశ్చింతగా నిద్రపో బిడ్డ. నీకు అండగా నీ బాబా ఉండగా నీకు దిగులెందుకు చెప్పమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.